ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన shivoham ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా మేష రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. బయట మిమ్మల్ని ఆకర్షించే స్త్రీల ఆకర్షణలో పడి మీ కుటుంబాలను రోడ్డు మీద పాడేయకండి. మిమ్మల్ని ఆకర్షిస్తున్నారు అంటే ఇంతకు ముందు వాళ్ళు ఎంతమందిని ఆకర్షించి ఉంటారో, ఇక మీదట ఇంకెంత మందిని ఆకర్షిస్తారో ఒక్కసారి ఆలోచించండి. క్యారెక్టర్ అనేది మన ప్రాణం కంటే కూడా మిన్నగా కాపాడుకోవలసింది. అదే లేని వారి వెంటపడి మీ కుటుంబం పేరు ప్రతిష్టలు పాడు చెయ్యకండి. డబ్బు ఈ రోజు లేకపోతే రేపు సంపాదించుకునే అవకాశాలుంటాయి, కానీ క్యారెక్టర్ అనేది అలా కాదు. ఒక్కసారి పవిత్రతను కోల్పోతే మళ్ళీ ఈ జన్మలో తిరిగి రాదు. అందుకే ఎటువంటి ఆకర్షణలోనూ పడి తప్పులు చెయ్యకండి. తప్పు చేస్తే మీ ఫ్యూచర్లో ఆ తప్పు ఏ రకంగా చిచ్చు పెడుతుందో మీకే తెలియదు. అందుకే యువతీ యువకులు ఎవ్వరూ కూడా చెడు వైపు ఆకర్షితులవ్వకండి. తెలివితేటలుగా లాజిక్గా వ్యవహరించండి. మీరు అనుకున్న విజయాలను తప్పకుండా సాధిస్తారు. ప్రేమలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. ఆలోచించి నిర్ణయం తీసుకోండి. కుటుంబ సభ్యుల పట్ల శ్రద్ధ వహిస్తారు, కానీ మీ కోపాన్ని అదుపు ఆజ్ఞలో ఉంచుకోండి. మీరు ఎంత బాగా చూసినప్పటికీ కోపంలో మీరు కఠినమైన మాటలు మాట్లాడితే మధ్య సమస్యలు, గొడవలు పెరిగిపోతాయి. ప్రణాళిక ప్రకారంగా ముందుకు సాగండి. పెద్దగా ఆలోచించండి. వ్యాపారాన్ని పట్టుదలగా చెయ్యండి. అధిక లాభాలుంటాయి. సమతుల్యతను కాపాడుకుంటారు. ఆరోగ్యం మెరుగుపడుతుంది. రాగి చెంబులో నీటిని సేవించడం వల్ల కొంత ఆరోగ్యం మెరుగుపడుతుంది. తల్లిదండ్రులు మీపై ప్రేమను కురిపిస్తారు. ప్రేమ సంబంధిత విషయాలు మీ సంతోషానికి మరింత మసాలా జోడిస్తాయి. ఉద్యోగస్తులు ముఖ్యమైన ఫైలు ఒకటికి రెండు సార్లు చెక్ చేసిన తరువాతే మీ పై అధికారులకు అందజేయండి. లేకపోతే దానివల్ల కొన్ని సమస్యలు ఎదురవుతాయి. మీ జీవిత భాగస్వామితో మీరు మంచి అనుభూతిని పొందబోతున్నారు. స్నేహితుల ద్వారా ఒక ప్రత్యేకమైన వ్యక్తిని కలుస్తారు. దానివల్ల ప్రయోజనం, సౌఖ్యం కలుగుతుంది. ఖాళీ సమయంలో మీ భార్యకు ఇంటి పనిలో సహాయం చెయ్యండి. దానివల్ల మీ బంధం ఇంకా బలపడి మీకు ఆనందాన్ని పెంచుతుంది. అకస్మాత్తుగా అందే సందేశం మీకు అందమైన కలను తెస్తుంది. మీ జీవిత భాగస్వామే మీ నిజమైన ఏంజల్, అది గుర్తించండి. ఈ వారంలో ఒక రహస్యం తెలుసుకుంటారు. దానివల్ల మీకు ప్రయోజనం ఉంటుంది. విద్యార్థులకు సామాన్యంగా సాగుతుంది. రోజు పరిహారంలో ఒక పాత్ర తీసుకొని దానిలో మూడు గుప్పిళ్ల రాళ్ల ఉప్పు వేసి దానిపై నాలుగు గడ్డ ముక్కు కాయలు పెట్టి ఆ మట్టి పాత్ర తీసుకొని వెళ్ళి నైరుతి మూల కాని ఈశాన్య మూల కాని పెట్టండి. నువ్వుల నూనెతో దీపారాధన చేసి అగరవత్తి ధూపం చూపించి చాలా భక్తి శ్రద్ధలతో పూజ పూర్తి చెయ్యండి. ఇలా పూజ చెయ్యడం వల్ల మీకు ఆగిపోతున్న పనులన్నీ ముందుకు సాగడమే కాకుండా మీ మనసులో ఉన్న మంచి సంకల్పాలన్నీ నెరవేరి అదృష్టం మీ వెన్నంటే ఉంటుంది. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య తొమ్మిది. ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన shivoham ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. ఓం నమః శివాయ.